అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, తమ్నైల్ చూడంగానే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. ఎక్కువగా అందరికీ ఉండే సమస్య ఏదైనా విడిపోయిన వాళ్ళని కలిపే కేవలం ఒకే ఒక అమ్మవారి బీజాక్షరం అండి. ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కానీ చెప్పుకోవచ్చు. కేవలం మూడే మూడు రోజులు చెప్పుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. త్వరగా అంటే అతి త్వరలోనే మీరు విడిపోయిన బంధం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వాళ్ళ మనసు మార్చి మీ గురించి వాళ్ళకి తెలిసేలాగైతే అమ్మవారైతే చేస్తారు. చాలా సింపుల్గా ఈజీగా ఒకే ఒక్క పదం అండి, మీరు ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదు. మరి దీన్ని ఎప్పుడైనా ఎక్కడైనా కానీ ఏ సమయంలో అయినా ఎవరైనా కూడా చెప్పుకోవచ్చండి. నాన్ వెజ్ తిని కూడా ఈ బీజాక్షరం అయితే చెప్పుకోవచ్చు అనమాట. చాలా శక్తివంతమైనది ఇది. వీలైనంత వరకు నాన్ వెజ్ తినకుండా పీరియడ్ సమయం లేకుండా ఉండేలాగైతే చూసుకోండి. ఇక కుదరదు మేము చేయాలి అని అనుకున్నప్పుడు ఇక తప్పదు కాబట్టి మనం చేయాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు మూడు రోజులైతే చెప్పుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా అండి హోరా సమయంలో చెప్పుకుంటే దీనికి రెట్టింపు ఫలితం అది ఉంటుందన్నమాట. ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఏడు గంటలకి, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, ఇక రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, ఈ మూడు హోరా సమయాల్లో మీరు ఎప్పుడైనా చెప్పుకోండి. వీలైనంత వరకు ఈ సమయంలోనే చెప్పుకోండి. కుదరదు అని అనుకున్న వారు మీకు ఇంకా ఏ సమయంలో అయితే వీలవుతుందో అలాంటి సమయంలో అయితే ఈ మంత్రం అయితే చెప్పుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా శక్తివంతమైనది ఫ్రెండ్స్ ఈ బీజ మంత్రం అనేది. ఎవరైనా కానివ్వచ్చండి, అన్నదమ్ములు కానీ, అక్కా చెల్లెలు కానీ, భార్యాభర్తలు కానీ, లేదంటే అమ్మా నాన్న విడిపోయారని పిల్లలు అంటే చాలా బాధపడుతుంటారు. ఆ బాధ అసలు మాటల్లో చెప్పలేనిది. ఇలా ఏ బంధమైనా కానీ భార్యాభర్తల మధ్య బంధం కూడా విడిపోయి చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల మీ బంధం ఏదైతే ఉందో అది స్నేహ బంధం కానీ, ప్రేమ బంధం కానీ, అన్నాదమ్ముల బంధం కానీ, ఇలా ఏ బంధం అయితే ఉందో ఆ బంధం యొక్క మనసు అనేది మార్చి మీ విలువ ఆ బంధానికి తెలియజేసి మీరంటే ఏంటి, అసలు ఎందుకు మీకు మనస్పర్ధలు వస్తున్నాయి అవన్నీ అమ్మవారు తొలగించేసి మీ ఇద్దరి మనసు మంచి స్వచ్ఛంగా ఉండేలాగైతే చేసి మీ కోరికలన్నీ తీరుస్తూ మీ ఇద్దరిని ఒకటి చేసే బాధ్యత అయితే అమ్మవారితో తీసుకుర తీసుకుంటారండి. మీరు ఒక్కసారి అమ్మను నమ్మి ఈ బీజాక్షరం చెప్పుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. చాలా త్వరగా అతి త్వరలో అమ్మవారి ఈ బీజాక్షరం అయితే ఈ బీజాక్షరం చెప్పుకోవడం వల్ల మిమ్మల్ని మీ తోడు అంటే మీ బంధం అనేది మీ దగ్గరకు ఎలా చేస్తారు. ఇది మీరు కంపల్సరీ వరుసగా మూడు రోజులు అయితే ఖచ్చితంగా అయితే చెప్పుకోవాలండి. ఎక్కడ మాత్రం స్కిప్ చేయొద్దు, ఎక్కడ అస్సలు ఆపొద్దు. ఒకవేళ మీరు ఈ రోజు చెప్పుకుంటే రేపు పీరియడ్ సమయం అయితే ఏం పర్లేదండి, చెప్పేసుకోండి. అమ్మవారి మీద భారం వేసి స్నానం చేసి మాత్రం చెప్పుకోండి ఫ్రెండ్స్. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా స్నానం చేసి చెప్పుకోండి. వీలైనంత వరకు చెప్పుకోకూడదని నేనైతే సజెస్ట్ చేస్తాను. ఇక తప్పదు కుదరదు అని అనుకున్న వాళ్ళైతే ఏం చేయలేం కాబట్టి ఆ సమయంలో అమ్మవారి మీద మీ భారం అంతా వేసి అమ్మను తలుచుకొని మీరు ఈ బీజ మంత్రం అయితే చెప్పుకోండి. ఒకవేళ మీరే మీ బంధం విడిపోతే మీరే చెప్పుకో చెప్పుకోవాలనే ఏం రూల్ లేదండి. మీ తరపున మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ, ఫర్ ఎగ్జాంపుల్కి మీ అమ్మ నాన్న విడిపోయింటే వాళ్ళకి వాళ్ళ తరపున మీరు చెప్పడము, లేదంటే మీ అక్క చెల్లెళ్ళు, లేదంటే మీ అన్న తమ్ముళ్ళు విడిపోండి, ఇలా ఎవరైతే ఉంటారో పక్క వాళ్ళు కూడా వీళ్ళు బాగుండాలి అమ్మ అని చెప్పి అమ్మవారికి చెప్పుకొని అమ్మవారికి ఈ బీజమంత్రం అయితే చెప్పుకోండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీకోసమే కాదండి, మీ కుటుంబ సభ్యుల కోసం ఎవరి కోసమైనా మీరు ఈ బీజాక్షరం అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. మరి ఆ బీజమంత్రం ఏంటి అని అంటే నేను స్క్రీన్ పైన కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. క్లీం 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 అని ఈ బీజమంత్రాన్ని మీరు చెప్పుకోవడం వల్ల మూడు రోజులు ఫ్రెండ్స్, ఎన్నిసార్లు చెప్పుకోలేనంటే తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు, మీ ఇష్టం అండి, మీ ఓపికను బట్టి అయితే ఉంటుందన్నమాట. మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. మరి పొద్దున్నే పరగడపను కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు. నోరు వాష్ చేసుకుని ఈ మంత్రాన్ని కూడా చెప్పుకోవచ్చండి. స్నానం చేసి పూజ సమయంలోనే చెప్పుకోవచ్చు, రాత్రి సమయంలో కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడైతే ఈ మంత్రం అయితే చెప్పుకొని చూడండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Jai varahi.